సరే, దీనికి నేను ఒక కౌంటర్ ఇస్తాను సార్.
Okay sir. Okay.
అంటే పెద్దవాళ్ళు చెప్పిన విషయం మీకు చెప్తున్నా.
హ్మ్.
ఇట్లానే ఎవరో మీలాంటి వాళ్ళు అడిగారు.
హ్మ్.
ఏమని? దేవుడు తింటాడా? ఎందుకు పెడుతున్నావు అవన్నీ అక్కడ అంటే, సరే నువ్వు ఒక పుస్తకం తీసుకురా అంటాడు.
హ్మ్.
చదువుమంటాడు.
హ్మ్.
చదువుతారు. ఇప్పుడు దీనిలో జ్ఞానం నీకు వచ్చిందా? వచ్చింది.
హ్మ్.
మరి అక్షరాలు మాయమైనాయా?
కాలే.
అట్లనే ఉన్నాయిగా.
హ్మ్.
ఇది అంతే, దేవుడు ఫలితాన్ని అలా తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు దాని గురించి ఏం చింతించకు, దేవునికి నైవేద్యం పెట్టాల్సిందే అన్నారు.
హ్మ్.
అది కూడా నమ్మాను నేను.
హ్మ్.
ఇప్పుడు మీరు కొత్త సిద్ధాంతం చెప్తున్నారు. దీన్ని ఎట్లా నమ్మాలి?
ఆ! సో, అక్క మీ ఇక్కడ దైవాన్ని నమ్మడం వేరు, కర్మ ఆచరించడం వేరు.
హ్మ్.
సో, మీరు మూతుల్లోకి ఆహ్, అంటే లోతుల్లోకెళ్తే మీరన్న పద్ధతిలో తీసుకుందాం సార్.
ఆ!
దేవుడు అంతటా ఉన్నప్పుడు సో, ఆహ్, అది ఆ ప్రసాదంలో స్పందన ఉన్నదా?
హుహు.
ఫలితం ఉత్ప ఇప్పుడు సార్ ఇప్పుడు భూమి ఉన్నది, రైతున్నాడు. భూమి దున్నిండు సార్, మొత్తం దున్నిండు.
అవును.
అర్థమైంది కదా! దున్నిండు. దున్నిన తర్వాత విత్తనం వేయడు. మొలకెత్తుతదా సార్? ఏమొస్తది అక్కడ? ఏమొస్తది? ఏం రాదు. సో, అంత కల్టివేట్ చేసిన తర్వాత మరి అక్కడ కూడా దైవం ఉన్నది కదా! దైవాన్ని నమ్ముకొని పని చేయాలి కదా! ప్రాక్టికల్‌గా ప్రమాణం లేని మాటలు మా మాటలు మనం నమ్మొచ్చు సార్. సో, ఇ ఇందులో ఉంటది. అంటే మీకు కర్మయోగంలో ఒక శ్లోకం ఉంటది. బ్రహ్మార్పణం బ్రహ్మావి బ్రహ్మ అగ్నో బ్రహ్మణావృతం బ్రహ్మ వతైన గంతవ్యం అని ఒకటి ఉంటది. బ్రహ్మ కర్మ సమాధిన. అంటే మనం యజ్ఞం చేసేవాడు బ్రహ్మమే, చేసేవానికి సమ ఆహ్, సమిధలు ఉంటాయి కదా! ఆ సమిధలు ఆహ్, కూడా బ్రహ్మమే.
అవును.
ఆ యజ్ఞం ద్వారా ఆహ్, ఎవరైతే ఉన్నారో చేపిచ్చేవారు వాళ్ళు బ్రహ్మమే. ఆ యజ్ఞం ద్వారా వచ్చిన ఫలితం కూడా బ్రహ్మమే. అంటే ఆ ఫలితాన్ని తీసుకునేది కూడా బ్రహ్మమే అంటుంది.
హ్మ్. బ్రహ్మమే అంటే?
బ్రహ్మం అంటే సృష్టికర్త. అంటే ఎవరెవరు సృష్టిస్తుర్రు? ఇక్కడ అంతటా ఓకే అన్నది. అంతా ఓకే అని అర్థం చేసుకోవాలి సార్ మనం.
హుహుహు.
అంతా ఓకే అని మనం అర్థం చేసుకోవాలి. సో, ఇక్కడ మనం లోతుల్లోకెళ్తే ఫలితాన్ని సృష్టిస్తున్నామా లేదా? అహం బ్రహ్మాస్మి.
హ్మ్.
నేను సృష్టిస్తున్నా ఇక్కడ. నేనే బ్రహ్మను. నేను ఫలితాన్ని సృష్టిస్తున్నా నా జీవితాన్ని.
హ్మ్.
ఇక్కడ ఎవ్వరి జీవితానికి వారే సృష్టికర్త. అంతే కదా సార్?
ఓకే. అవును.
సో, ఇప్పుడు నా జీవితాన్ని నేను సృష్టించుకున్నప్పుడు నాకు మంచి ఫలితాన్ని సృష్టించుకుంటున్నా, చెడు ఫలితాన్ని సృష్టించుకుంటున్నా?
తెలియక చెడు ప ఫలితాన్ని సృష్టించుకుంటున్నాం గదా!
అందుకే దుఃఖం.
ఓకే.
అందుకే గురువు అవసరం. సో, ఎ గురువు ఎందుకు అవసరం అంటే మన లోపల ఉన్న అజ్ఞానాన్ని, అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని అందజేసి ఆ వెలుగును ప్రసరింపజేసేదే గురువు.
సూపర్బ్. ఆ! మీరు రమణ మహర్షి మీ గురువులాగా.
ఆ! మరి భగవాన్
అంతేగా? అసలు ఇంతకీ ఏం చెప్పాడు భగవాన్ రమణ మహర్షి? మీరు అంతగా ఎంత ప్రభావితమైన మాటలు ఏంటి ఆయన చెప్పినవి?
ఆ భగవాన్ చెప్పిన ఒక శ్లోకం ఉంటది సార్. అంటే శ్లోకంలో ఒక చిన్న స్టెప్ ఉంటది అందులో.
ఫలం అశాశ్వతం గతి నిరోధకం అని ఒక శ్లో ఒక పద్యంలో ఉంటుంది. ఆ శ్లోకంలో ఫలం అశాశ్వతం అంటే మనిషి చేసిన కర్మలు, కర్మల ఫలాల వల్ల వచ్చే ఆ ఆనందము శాశ్వతంగా నిలబడతలేదు.
అవును.
గతి నిరోధకం అంటే ఆనందం నిలబడతలేదు.
అవును.
సో ఫలితం కూడా శాశ్వతంగా నిలబడతలేదు.
అవును.
అంటే దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు ఒక ఇద్దరు మే మామూలుగా ఇల్లు కట్టేటప్పుడు ఒక మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా సార్.
ప్లీజ్.
ఒక కూలీ పని చేసే వ్యక్తులు ఉన్నారు.
అవును.
వాళ్ళకు రోజుకు ఐదు వందలు పని వస్తుంది, జీతం వస్తుంది. అంటే రోజుకు ఈ రోజు కర్మ కూలి వస్తుంది.
అవును. కూలీ వస్తుంది. అవును. అవును.
ఈ ఐదు వందలు వేసే కర్మలో ఇద్దరూ సేమ్ చేస్తారు సార్. పొద్దున పోతురు, సాయంత్రం ఐదు వందలు తెచ్చుకుంటారు, కుటుంబాన్ని గడుపుతారు. అర్థమైందా?
అవును.
సో మీకు వీళ్ళ స్టోరీలు బాగా అర్థం కావాలి ఇక్కడ.
హ్మ్.
ఈ ఐదు వందలు తెచ్చుకున్న ఇద్దరు వ్యక్తులలో ఒక వ్యక్తి ఏం చేసిండు, అందులో ఒక యాభై రూపాయలు తీసి రోజు ఒక సత్కర్మకు వాడండి, అంటే ఏదో ఒక మంచి పనికి వాడిండు.
రైట్.
మంచి పనికి వాడడం వల్ల ఈయన ఐదు వందలు ఖర్చు పెట్టుకొని ఆ సాయంత్రము ఏదో భోజనం సమకూర్చుకొని ఈ వ్యక్తి ఆ ఐదు వందలతోటి జీవనం కొనసాగిస్తుండు.
అవును. అవును.
ఇంకో వ్యక్తి ఐదు వందలతోటి ఒక నాలుగు వందల యాభై కుటుంబాన్ని ఖర్చు పెట్టుకొని ఒక యాభై రూపాయలు వేరే వ్యక్తికి వేరే సృష్టి కార్యంలో వేరే వాళ్ళకు ఉపయోగపడ్డాడు.
ఓకే.
ఆ ఉపయోగపడ్డ కర్మ ఫలము అంటే ఆ రిజల్టు ఒక సంవత్సరం తర్వాత, లేదా ఆ టూ ఇయర్స్ తర్వాత, లేకపోతే కొద్ది కాలం తర్వాత, కాలక్రమేణా ఈ పని ఆయనకు ఒక వ్యక్తి, మీలాంటి వ్యక్తి వచ్చి ఒక వర్క్ ఇచ్చిండు, ఒక లక్ష రూపాయలు ఇచ్చి గీ పని చేయని చెప్పిండు. ఆయన ఏం చేసిండు, ఇంకో పది మందిని పెట్టుకొని పని చేపించిండు.
హ్మ్.
సో ఈ చక్రంలో ఉన్న వ్యక్తి ఈ చక్రంలో ఉన్నాడు, ఈ ఐదు వందల వ్యక్తి అల్లనే తిరుక్కుతుండు.
అవును.
సో ఈయన ఒక యాభై రూపాయలు సత్కర్మకు వచ్చిన ఆ కర్మ ఫలం ద్వారా మీరు లాంటి వ్యక్తి తన జీవితంలోకి ప్రవేశించబడి ఒక అవకాశం ఇచ్చిండు. అవకాశం ఇచ్చినప్పుడు ఈయన చక్రంలోంచి బయటపడ్డా లేదా?
ఆ!
ఈయన అల్లనే చిక్కుకున్నాడు. ఇప్పుడు నేనున్నా సార్ ఆర్టీసీ, ఇప్పుడు ఇంట్లో ఉద్యోగం చేసిన, నాకు ఎప్పుడైతే ఈ అవగాహన వచ్చిన తర్వాత నేను రో ఎనిమిది గంటలు పనిచేయాలి. అందులో ఇప్పుడు ఫ్రీ ఫ్రీ బస్ అయినాక ఇంకెక్కువ అయిపోయింది. సో నేను టూ ఇయర్స్ కింద త్రీ ఇయర్స్ కిందనే ఫిక్స్ అయినా. సో ఎప్పుడైనా ఈ జాబ్లోకి వెళ్ళి ఎక్స్ మనం ఈ లాంగ్ రన్లో ఈ ఉద్యోగం చేయలేము, వేరేది కావాలంటే నాకు ఆ సిస్టమ్ ఏర్పడాలంటే నేను ఆ మార్చాలి, నా కర్మను మార్చాలి, నా జోన్ను మార్చాలి అని నేను మూడు సంవత్సరాల కిందనే ప్రతిరోజు సత్కర్మ చేసుడు అలవాటు చేసుకున్నాను. సార్ మీరు నమ్మరు, గత మూడు సంవత్సరాల సంది, అంటే ఉద్యోగం ఈ మధ్యలో రిజైన్ చేసిన మూడు సంవత్సరాల సంది నా జీతం పడంగానే ఫస్ట్ నేను చేసే పని అందులో ఒక రెండు వేలు తీసుకుపోయి ఒక ఇరవై డజన్, ఒక దాదాపు ఒక అరవై డజన్ల అరటి పండ్లు కొనుక్కొని నియర్ యాదగిరి, మాకు యాదగిరిగుట్ట దగ్గర ఉంటుంది, అక్కడ సిద్ధుల గుట్ట ఉంది, మా ఊరి దగ్గర సిద్ధుల గుట్ట ఉంది. అక్కడ కోతలకు ఎండాకాలంలో కానీ ప్రతి నెల జీతం పడంగానే పోయి వాడికి అరటి పండ్లు వేసి వచ్చిన. సంవత్సరం తర్వాత నా జీవితంలో ఒక వ్యక్తి వచ్చి హఠాత్తుగా ఒక లక్ష రూపాయలు ఇచ్చిపోయింది. సో ఇక్కడ నా పాత్ర ఏమున్నది సార్? నా ప్రయత్నం లేకుండానే అప్రయత్నంగానే, అంటే నేను ఏ ప్రయత్నం చేయకుండా నా వ్యక్తి వచ్చి నాకు డబ్బులు ఇచ్చిండు. సో ఇక్కడ నా కర్మ ఇంకో వ్యక్తిని ఇన్ఫ్లుయెన్స్ చేసిందా లేదా?
బ్రహ్మాండంగా.
చేసింది, నాకు సమకూర్చిందా లేదా? ఇట్లా నేను కాలక్రమేణా చేసుకున్నప్పుడు నాకు ఇంకా నా జోన్ చేంజ్ అయింది. ఇప్పుడు నాకు ఒక మంచి కుటుంబం పరిచయం అయింది సార్.
అవును.
ఫౌండేషన్ పెట్టడానికి నేను చెప్పాను కదా, నా ఫౌండేషన్ సంకల్పానికి నాకు ఒక మంచి ఉన్నతమైన కుటుంబం వచ్చి, ఆ కుటుంబంతో ఇంకో మంచి వ్యక్తి వచ్చి నాకు ఫౌండేషన్ కార్యక్రమాలు అన్నీ ఆ అన్ననే చూసుకున్నాడు. అన్ని పరిస్థితులు వన్ మంత్ ముందే రిజైన్ చేసా సార్. నేను జూలైలో రిజైన్ చేసిన, ఆగస్టులో అంటే ఆ వ్యక్తి వచ్చి జస్ట్ ఇట్లా అన్న మీరు జాబ్ మానేరా అన్నాడు సార్.
అట్టెట్లా నమ్ముతారు? చ చ అందరూ వచ్చి చెప్తారు కదా!
అంటే నాకు అర్థమైంది సార్, అందరికీ అర్థం కాదు.
అచ్చా! అర్థమవుద్దా? ఓకే. ఓకే. ఆ!
ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీకు మన లాస్ట్ ఇంటర్వ్యూలో మా అబ్బాయి గురించి చెప్పినప్పుడు ఒక పకీర్ వచ్చి చెప్పిపోయాడు అని చెప్పిన, అంటే ఒక ఇరవై రోజుల ముందే ఈ అబ్బాయి సంఘటన గురించి చెప్పిండని చెప్పిన మీకు.
అవును. అవును. అవును.
సో నేచర్ ఇన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మనకు ముందే.
ఓకే. అవును.
సో నేను ఇన్ఫర్మేషన్ చూస్తాను, నేను ఎప్పుడు ఎరుకలో ఉంటా, ఏ వ్యక్తి వచ్చి ఏం మాట్లాడుతుండు, ఎందుకు మాట్లాడుతుండు గమనిస్తూ ఉంటాను నేను ప్రతి వ్యక్తిని,
అచ్చచ్చా! ప్రతి మాట వెనుక ఏ మర్మం ఉందో, ఏం అర్థం ఉందో.
ఏముందో గమనిస్తా.
ఆహా!
సో ఒక నెల ముందే నాకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది. వన్ మంత్ ముందే జాబ్ రిజైన్ చేసిన, కరెక్ట్ సెవెంటీన్త్ రోజు రిజైన్ చేసిన, next October fourteenth foundation registration అయింది.
అబ్బా! ఆ!
సో అంటే లైఫ్ ఇంకో జోన్లోకి షిఫ్ట్ అయిపోతుంది అంటారు.
కరెక్ట్. బ్రహ్మాండంగా.
సో దీనికి ప్రధాన కారణము ఇంకొకటి మీకు మహాభారతంలో కృష్ణుడు చెప్తాడు ఆ కర్ణునితోటి. అంటే ఆ కాలంలో కార్త వీర్యార్జునుడు జమన జమదగ్ని మహర్షిని చంపేశాడు సార్.
హ్మ్. ఓకే.
చంపేసినప్పుడు ఏమవుతుందంటే ఆ వ్యక్తి వాళ్ళ కొడుకు పరశురాముడు, పరశురామ ప్రభు ఉంటాడు.
ఆ! అవును. ఆ!
ఆయన ఏం చేస్తాడంటే మా నాన్నని ఎందుకు చంపేసిర్రు అని పగ ప్రతీకారాల వెనుక పోకుండా లోతుల్లోకి పరిశీలిస్తాడు.
హ్మ్.
అంటే ఎందుకు చంపిండు, దీని వెనకాల ఏముంది, ఈ అధర్మానికి మూలం ఎక్కడా అని ఆ సత్యం తెలుసుకొని, ఎక్కడ అన్యాయం జరుగుతుంది తెలుసుకొని, లోకం బాధలే తన బాధగా స్వీకరించి అధర్మాన్ని హంస అధర్మాన్ని నశింపజేసి ధర్మాన్ని స్థాపిస్తాడు అక్కడ.
ఓకే.
అందువల్ల ఆయనకు పరశురామ ప్రభు అని పేరు వస్తుంది.
ఓహ్!
సో ఇట్లా ఎన్నో సం ఎన్నో పరిస్థితులు నేను కొన్ని చదివినప్పుడు, తెలుసుకున్నప్పుడు కొన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసినాయి నాకు.
అదేలెండి. ఆ!
సో ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల నేను ఈ సేవ, ఈ మార్గము, మనం మంచి ఏదో సొసైటీలో ఏదో ఒక మంచి గుర్తింపు, అంటే మనకు గుర్తింపు కాదు, కొంతమందికి ఉపయోగపడాలి, చాలామందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ స్థాపన జరిగింది సార్.
కరెక్ట్.
అంటే నా సంకల్పానికి నాకు అటువంటి కుటుంబాలు నేచర్ అందించింది, ఆ వ్యక్తులు సమకూర్చారు.